Welcome to J P News.
సిద్ధలయ్య తిరునాళ్లకు పోటెత్తిన భక్తజనం. విశేష అలంకరణలో సిద్ధలయ్య స్వామిని దర్శించుకునేందుకు క్యూ కట్టిన భక్తజనం. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండేందుకు గట్టి పోలీసు బందోబస్తును ఏర్పాటు చేసినట్లు ఎస్ఐ ఎన్ క్రాంతికుమార్ పేర్కొన్నారు. కార్తీక మాసం మూడో సోమవారం తిరునాళ్లు పురస్కరించుకుని అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని శివనామస్మరణలతో సిద్ధలయ్య కోన సోమవారం మార్మోగింది. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం కేంద్రం సమీపంలో ఉన్న శ్రీ సిద్ధలయ్య కోనలో ఎక్కడ చూసినా అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని దీపారాధన చేశారు. కోన వద్ద ఉన్న శివ పార్వతులను వివిధ పుష్పాలతో అలంకరించి పూజలు చేశారు. సిద్ధలయ్య కోనలో వెలసిన శ్రీ నవకోటి నవనాథుల సిద్ధలయ్యతో పాటు వారి ప్రియ శిష్యులైన సారంగధరుడికి పాలాభిషేకంతో పాటు పుష్పాభిషేకం చేశారు. స్వామి ఆలయం సమీపంలోనే ఉన్న శివుని విగ్రహానికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వాముల వారికి నవగ్రహ దోష, కాలసర్ప, రాహు కేతాద్వి దోష నివారణ పూజలు నిర్వహించారు. Suresh traders, Srilakshmi traders, creeper pipes agency Suresh ప్రసాద్లు ఆధ్వర్యంలో భక్తులకు అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశారు. అలాగే సిద్ధేశ్వర స్వామి దేవస్థానం అన్నదాన సత్రంతో పాటు దక్షిణామూర్తి ఆలయం ప్రాంగణంలో ఎక్కడికక్కడ భక్తులు స్వచ్ఛందంగా మొక్కుల్లో భాగంగా అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సిద్ధలయ్య దేవస్థానం అధ్యక్షులు డేగా రమణయ్య, ప్రధాన కార్యదర్శి అబ్బూరు వేణుగోపాలరావు, సర్పంచ్ వెందోటి శారద, ఉప సర్పంచ్ బొలిగర్ల శివకుమార్, కమిటీ సభ్యులు, పూజార్లు, సైదాపురం గ్రామస్తులు పాల్గొన్నారు.
మీ శారీ షాప్కి సేల్స్ జరగడం లేదా? మీ బట్టల షాప్కి బిజినెస్ జరగడం లేదా? మీ ఫర్నిచర్ షాప్కి కస్టమర్స్ రావడం లేదా? అయితే మమ్మల్ని సంప్రదించండి. ఆన్లైన్లో మీరు చేస్తున్న బిజినెస్ అభివృద్ధి చెందడం లేదా? ఇప్పుడు ఉన్న ఈ ఫాస్ట్ జనరేషన్లో మీ బిజినెస్కు మేము మీకు తోడుగా ఉంటాం. మీ బిజినెస్ నాలుగు రెట్లు చేసే ఏఐ సాఫ్ట్వేర్ మా దగ్గర ఉంది. అది ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది అని తెలుసుకోవడానికి, అలాగే మీ వ్యాపార అభివృద్ధి కోసం మమ్మల్ని సంప్రదించండి. మా address Vision Next Cloud, J P News office, opposite N T R colony, Venkatagiri. సంప్రదించవలసిన phone number nine zero one four two double six four double seven.
మీ బిడ్డలు చూడడానికి వచ్చేస్తే పుణ్యం ఉంటుంది. పైన ముక్తేశ్వర స్వామి ఉన్నారు, సిద్ధేశ్వర స్వామి గారు ఉన్నారు. ఆ స్వామి వారి దగ్గరికి వెళ్తే పుణ్యం. ఎక్కడ పెట్టిన పుణ్యం ఉంటుంది. పైన వచ్చే దారి.
అడుగమ్మా, అడుగు అడుగు. ఎంత ఈ నీకా? ఈ రెండా? పెట్టుకొని మీరు పెట్టుకుంటారని ఏం చేసుకునింది.
కళ్యాణి నామధేయస్య నితేష్ నితేష్ నామధేయస్య.